Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలో వెలసినటువంటి శ్రీ ఉయ్యాల పోలేరమ్మ తల్లివారి యొక్క పొంగళ్ళ మహోత్సవ సభ సందర్భంగా ఆ యొక్క తిరునాళ్ళను పురస్కరించుకొని మూడవసారి రాష్ట్ర స్థాయి సీనియర్స్ కాంపిటీషన్ జరగబోతా ఉంది జూన్ ఆరవ తారీఖున. మిత్రుడు సోదరుడు ఏలూరు శ్రీనివాసరెడ్డి తన యొక్క ఆధ్వర్యంలో గ్రామ పెద్దల యొక్క ప్రోత్సాహంతో, దాతల యొక్క సహకారంతో యువకులు మల్లికార్జున రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, గడ్డారెడ్డి వీరందరి యొక్క వీరందరూ కలిసి చక్కగా గ్రామస్తులు అందరూ కలిసి కట్టుగా చక్కని ప్రదర్శన జరుపుతూ ఉన్నారు. గత రెండు సంవత్సరాలుగా ఇది మూడవ సంవత్సరం. మూడు సంవత్సరాల క్రితం ఈ యొక్క పోటీల కోసం కొత్త బండను చేయించాను. ఆ యొక్క బండ దాత ఏలూరి శ్రీనివాసరెడ్డి తండ్రి నాగిరెడ్డి గారు. బండ బరువు ఇరవై క్వింటాల యాభై కిలోలు. శ్రీ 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 ఉయ్యాల పోలేరమ్మ వారి ద్వితీయ వార్షికోత్సవ ఆహ్వాన పత్రిక, గొబ్బూరు గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. అంగరంగ వైభవంగా జరిగే అమ్మవారి తిరునాళ్ళు ఆ రోజు బ్రహ్మంగారి నాటకము, ప్రభలు, డాన్సులు, పాట కచేరీలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతోటి కనుల పండుగగా ఈ యొక్క తిరునాళ్ళ ఉత్సవాలు జరగబోతా ఉన్నాయి. అమ్మవారికి మకర తోరణం, అమ్మవారికి ఇత్తడి పీఠం చేయించారు కీర్తిశేషులు ఏలూరి గడ్డారెడ్డి శ్రీమతి పేరమ్మ గారు, కీర్తిశేషులు ఏలూరి నాగిరెడ్డి శ్రీమతి నాగమ్మ గారి జ్ఞాపకార్థం ఏలూరి వెంకటరెడ్డి శ్రీమతి అచ్చమ్మ గారు, శ్రీ ఏలూరి ఈశ్వరరెడ్డి శ్రీమతి నాగలక్ష్మి గారు. అన్నదానానికి కూడా విరాళాలు ప్రకటించారు గ్రామస్తులు. ఆ యొక్క గ్రామస్తులు, ఆ యొక్క ఏలూరి కుటుంబ సభ్యులు, ఏలూరి వంశస్థులు అందరూ కూడా అందరూ కలిసికట్టుగా చక్కగా ఈ యొక్క పోటీలు నిర్వహణ చేస్తున్నారు. ఎప్పటిలాగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క సీనియర్స్ కాంపిటీషన్కి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా అరవై వేల రూపాయలు, మూడవ బహుమతిగా నలభై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఆరవ బహుమతిగా పదిహేను వేల రూపాయలు, ఏడవ బహుమతిగా పదివేల రూపాయలు దాతలు సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క నాటకం కూడా ఉంది ఆ రోజు. అలాగే మధ్యాహ్నం నుంచి అన్నదాన కార్యక్రమం ఉంది. అలాగే ఈ యొక్క ప్రదర్శనకు గ్రౌండ్ మెయింటెనెన్స్ మెమోంటోల యొక్క దాత శ్రీ ఏలూరి శ్రీనివాసరెడ్డి సన్ ఆఫ్ నాగిరెడ్డి గారు, శాలువాలు ప్రకటించినటువంటి దాత ఏలూరు నాగిరెడ్డి సన్ ఆఫ్ నారాయణ రెడ్డి గారు, బండలాగుటకు ట్రాక్టర్ దాత ఏలూరు రంగనాథ రెడ్డి గారు. ఈ ప్రదర్శనకు ఎంట్రీ ఫీజు వెయ్యి రూపాయలు, కోర్టు రెండు వందల యాభై అడుగులు, సమయం ఇరవై నిమిషాలు, బండ బరువు ఇరవై క్వింటాలు. ఇక యాంకర్స్గా వివి రెడ్డి, మల్లెల వెంకటరామరెడ్డి గారు, అంకభూపాలెం, ప్రకాశం జిల్లా, వీరిశెట్టి రామాంజనేయులు గారు, రావిపాడు గ్రామం, ప్రకాశం జిల్లా, వీరిద్దరిని కూడా తీసుకున్నాను యాంకర్స్గా. ఇక YouTube live Raju Creatives The Life of Ongole Cattle మన ఛానల్ నుంచి ఈ ప్రత్యక్ష ప్రసారం. ఎందుకంటే ఈ ప్రదర్శన competition design by Raju Creatives The Life of Ongole Cattle. So మిత్రుడు ఏలూరు శ్రీనివాస్ రెడ్డి మంచి ఒంగోలు జాతి పశు ప్రేమికుడు. గతంలో ఆరు పళ్ళు నాలుగు పళ్ళ విభాగంలో పోటీల్లో పాల్గొన్నటువంటి పశు పోషకుడు. ఎద్దుల పోటీలు, ఎద్దుల ప్రదర్శనలు అంటే చాలా మక్కువ. ఆ యొక్క ఇష్టంతోనే అమ్మవారి తిరునాళ్లకు పోటీలు నిర్వహిద్దామని మూడేళ్ల కిందట ముందుకు వచ్చాడు. ఆ స్ఫూర్తితోనే అప్పుడు బండ చేయించాడు. కోర్టు మెయింటెనెన్స్ ఖర్చులు అన్నీ కూడా పెట్టుకుంటూ చూసుకుంటూ అందరినీ కలుపుకుంటూ గ్రామస్తుల సహాయ సహకారంతో, దాతల యొక్క సహాయ సహకారంతో, మిత్రుల యొక్క ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం పోటీలు నిర్వహిస్తున్నాడు. So really congratulation to him. So ఈ ప్రదర్శనకు మెమోంటోలు మనం చేయించిన, డిజైన్ చేయించినటువంటి మెమోంటోస్ ఇవి విజయవాడ నుంచి. ఇక జూన్ ఆరో తారీఖున జరిగే ఈ యొక్క సీనియర్ కాంపిటీషన్లో ఒంగోలు జాతి పశు పోషకులందరూ పాల్గొని ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా నేను మన ఛానల్ నుంచి ఆహ్వానం తెలియజేస్తూ, కమిటీ నుంచి కూడా కమిటీ వారి నుంచి కూడా ఆహ్వానాన్ని మీ అందరికీ తెలియపరుస్తూ, నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.